ఎవడు దొంగ రిపోర్ట్ మంచి రిపోర్ట్ మాకెందుకు? ఒక ఆఫీసర్, రెస్పాన్సిబుల్ ఆఫీసర్ ఎవరైతే డబ్బులు తీసుకోవాలని మీరు అక్కడ సొసైటీలో పెట్టినామో బ్యాంకులో పెట్టినామో ఆ ఆఫీసర్కు డబ్బులు కట్టారు. డబ్బులు కడితే ఆయన ఈ టైప్ ఇచ్చుడు కాదు, పోలీసుతో ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్యాడీ కూడా గత నైన్ మంత్స్ది లాస్ట్ సమ్మర్ది కూడా ఇంకా వడ్లు అట్లే ఉన్నాయి. దాన్ని కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుందని డిస్కషన్ చేసడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా గత ప్రభుత్వాలు నిర్లక్ష్యంతో మనం అందరం అన్ని విధాల అన్ని శాఖల్లో ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి ఆ ఇబ్బందులు ఎలా తొలగించుకోవటానికి ఈరోజు రివ్యూ చేసినాం. తప్పనిసరిగా ఇంకా ఇటువంటి రివ్యూలు చేసి ఏ విధంగా అయితే మనం బాగుపడుతుందో అది చేయడానికి మేము ప్రయత్నిద్దాం.